మీరు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించుకున్నారా లేదా చేయించుకుందామని అనుకుంటున్నారా? అయితే మీ డాక్టర్ గారు మీకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తర్వాత క్యాప్ వేయించుకోవాలి అని చెప్పే ఉంటారు. అదేంటి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తర్వాత నొప్పి తగ్గిపోతుంది కదా, మరి క్యాప్ అవసరమా అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి, తర్వాత మీరే డిసైడ్ చేసుకోండి క్యాప్ అవసరమా లేదా అనేది. నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel L B R Dental. Root canal treatment తర్వాత క్యాప్ అవసరం పడుతుందా అనేది అసలు ఏ టూత్కి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేశారు అండ్ ఎక్స్టెంట్ ఆఫ్ డ్యామేజ్ని బట్టి ఉంటుందండి. అంటే పన్ను ఎంత డ్యామేజ్ అయింది అనే దాన్ని బట్టి డిసైడ్ చేస్తారు అసలు మీ క్యాప్ అవసరమా లేదా అనేది. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ గురించి ఐడియా ఉండే ఉంటుంది. అయినా నేను కొంచెం బ్రీఫ్గా ట్రీట్మెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అయితే మన పన్ను నోట్లో కనిపించే క్రౌన్ భాగమే కాకుండా ఎముకలో రూట్ భాగం కూడా ఉంటుంది. అయితే పుచ్చు కనుక ఇనీషియల్ స్టేజెస్లో ఉందనుకోండి, అంటే ఇంకా నర్వ్ వరకు వెళ్ళలేదు, అసలు నొప్పి లేదు అనుకుంటే మాత్రం మామూలు సింపుల్ ఫిల్లింగ్తో సరిపోతుంది. కానీ పంటి మధ్యలో పంటి నరం ఉంటుందన్నమాట. ఒకవేళ అది ఇన్ఫెక్ట్ అయితే మాత్రం మీకు నొప్పి స్టార్ట్ అవుతుంది. సో పెయిన్ వచ్చిందంటే దాని అర్థం ఏంటంటే పంటి మధ్యలో ఉన్న పంటి నరం ఇన్ఫెక్ట్ అయినట్టు. ఈ నరం ఏంటంటే మన నోట్లో కనిపించే క్రౌన్ భాగంలోనే కాకుండా ఎముకలో ఉండే రూట్ భాగం కూడా ఎక్స్టెండ్ అవుతుందన్నమాట. సో పన్ను నరం ఇన్ఫెక్ట్ అయితే ఏంటంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తారు. దీంట్లో ఏం చేస్తారంటే ఆ పంటి నరం అంతా, అంటే క్రౌన్ కాకుండా రూట్ భాగంలో నుండి మొత్తం క్లీన్ చేసి ఆ ఇన్ఫెక్ట్ అయిన నర్వ్ అంతా క్లీన్ చేసి దాని ప్లేస్లో వేరే ఫిల్లింగ్ చేయబడుతుంది అనమాట. అయితే ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది పంట పుచ్చిపోతే పుచ్చిపోయిన దానికే కాకుండా పంటలో క్రాక్ వచ్చినా, లేకపోతే పన్ను డెడ్ అయిపోయి డార్క్ నల్లగా అయిపోతుంది ఒక్కొక్కసారి పన్ను డెడ్ అయినప్పుడు, ఆ కండిషన్లో కూడా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది సజెస్ట్ చేస్తారు. రూట్ కెనాల్ ట్రీట్మెంట్లో నర్వ్ అంతా తీసేసి ఆ ప్లేస్లో వేరే ఫిల్లింగ్ చేశారు అని అంటే ఇప్పుడు పంటికి నర్వ్ సప్లై కానీ బ్లడ్ సప్లై కానీ లేదనమాట. అంటే పంటికి న్యూట్రిషన్ లేనట్టే అనమాట. దానివల్ల పన్ను వీక్ అయిపోతుంది. ఏదైనా గట్టి పదార్థాలు కొరికారనుకోండి పన్ను బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పన్ను విరిగిపోయింది అనుకోండి, ఇంత రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించి వేస్ట్ అయిపోతుంది, ఆ పన్ను తీయించాల్సిన అవసరం కూడా పడవచ్చు. సో ఈ క్యాప్ వేయడం వల్ల మనం గట్టిగా ఏదైనా నమిలినప్పుడు క్యా పన్ను విరగకుండా ఈ క్యాప్ అనేది ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో క్యాప్కి ఈ పంటి నొప్పికి సంబంధం ఉండదండి. నొప్పి అనేది రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తోటే కంట్రోల్ అవుతుంది. కానీ క్యాప్ అనేది ఏంటంటే టూత్ని ప్రొటెక్ట్ చేయడానికి మనం గట్టిగా కొరికినప్పుడు ఈ క్యాప్ అనేది పన్ను విరగకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. అయితే జనరల్గా ఈ క్యాప్స్ అనేది మన దవడ పళ్ళకి ఎక్కువ అవసరం పడుతుందండి. ఎందుకంటే గ్రైండింగ్ ఫోర్సెస్ ఎక్కువ నమ్మలేదు మన దవడ పళ్ళతోటే కాబట్టి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కనుక ఒకవేళ గ్రైండింగ్ టూత్కి చేయించుకుంటే మాత్రం క్యాప్ అనేది మ్యాండేటరీ. సో మీరు దీనికి మెటల్ క్యాప్ కానీ లేకపోతే మెటల్ సెరామిక్ కానీ లేదా డిఎంఎల్ఎస్ కానీ ఆర్ జిర్కోనియా టీత్ కానీ మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. అయితే ముందు పళ్ళ విషయానికి వస్తే ఏంటంటే ముందు పళ్ళ పైన మనం నమిలినప్పుడు ఎక్కువ ఫోర్సెస్ పడవు కాబట్టి ఒకవేళ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఫిల్లింగ్ పాసిబిలిటీ ఉంటే, అంటే కొంచెమే బ్రేక్ అయిందంటే మాత్రం మామూలుగా composite filling, tooth colour filling చేస్తే సరిపోతుందండి. లేదు బాగా ఎక్కువ డ్యామేజ్ అయింది, ఫిల్లింగ్ చేసినా నిలవదు అంటే more than half of the tooth damage అయింది అనుకోండి, యాక్చువల్లీ ఎనీ డే ఏంటంటే ఈ టూత్ స్ట్రక్చర్ అనేది ఎక్కువ ఉండాలి, ఫిల్లింగ్ తక్కువ ఉండాలన్నమాట. ఫిల్లింగ్ అనేది ఎప్పుడు టూత్ స్ట్రక్చర్ని డామినేట్ చేయొద్దు. సో ఫిల్లింగ్ టూత్ మెటీరియల్ ఎక్కువ ఉంది, ఫిల్లింగ్ తక్కువ అంటే అంటే బ్రేక్ అయిన పోర్షన్ తక్కువ ఉందంటే మాత్రం ఫిల్లింగ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఎక్కువ డ్యామేజ్ అయితే మాత్రం క్యాప్ వేయించాల్సి వస్తుంది అనమాట. కొన్ని కండిషన్స్లో ఏమవుతుందంటే అసలు క్యాపింగ్ కూడా పాసిబుల్ కాదనమాట, క్యాపింగ్కి కూడా పట్టు ఉండదనమాట. అట్లాంటి కండిషన్లో మీరు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదండి. పోస్ట్ అండ్ కోర్ ట్రీట్మెంట్ సహాయంతో రూట్ లోపల నుంచి మనం సపోర్ట్ తీసుకొని ఆ కండిషన్లో కూడా మనం క్యాప్ ఫిక్స్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఫ్రంట్ టీత్కి అయితే మీరు మెటల్ అయితే ఆప్ట్ చేయలేరండి. మెటల్ సెరామిక్ కానీ జిర్కోనియా కానీ ఆర్ డిఎంఎల్ఎస్కి కానీ ఆప్ట్ చేసుకోవచ్చు. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తర్వాత ఏ కండిషన్స్లో క్యాప్ అవసరం పడుతుంది అనేది అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. అండ్ ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe చేయకపోతే మాత్రం ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.